చేసింది, దాన్ని అడ్డుకుంది కోర్టు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు కొత్తగా ఏదైనా ఆస్తి ఇది వక్ఫ్‌ది అని గనక అంటే ఒక అధికారి నిర్ధారించే లోపు వక్ఫ్ మండలి ఇది వక్ఫ్‌దే అని ప్రకటించేయడం అనేది ఇప్పుడు కుదరదా?
కుదరదు. ఇదివరకటికి మళ్ళీ కనబడ్డ ప్రాపర్టీ నాది అని చెప్పడానికి కుదరదు.
ఓకే. హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు చాలా చోట్ల ఎట్లా జరుగుతుంది అంటే, ఇప్పుడు మీరు రోడ్ల పక్కన చూస్తారు, ఫస్ట్ ఓ చిన్న గోడలాగా కడతారు ప్రభుత్వ స్థలంలో, రెండు జెండాలు పెడతారు,
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును.
దాని పక్కన అటొక బడ్డీ కొట్టు ఇటొక బడ్డీ కొట్టు, లేకపోతే హోటల్ పెడతారు.
హ్మ్.
తీయడానికి కార్పొరేషన్ వాళ్ళు వచ్చారనుకోండి, ఇది మా వక్ఫ్ ఆస్తి అంటారు, అదిగో అక్కడ ఇది జెండాలు ఉన్నాయి కదా మా జెండా చెట్టు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి వాటికి ఇప్పుడు ప్రాబ్లం ఉండదు అనమాట. ఇక నీది ఎట్టయింది, నీ పేపర్ నీ దాంట్లో పెట్టుకో నువ్వు.
ఓకే. హ్మ్.
సాధారణంగా ఇప్పుడైనా తీయరు ఎవడు, రాష్ట్ర ప్రభుత్వాలకి అంత దమ్ముండి సావదు, ధైర్యం ఉండి సావదు.
హ్మ్.
బీజేపీ పాలిత రాష్ట్రాలు అయితే జరుగుతుంది అట్లా, అకస్మాత్తుగా రోడ్డు పక్కన ఆక్రమించేసుకుని చేసేవాటిని ఒప్పుకోవట్లేదు వాళ్ళు.
హ్మ్. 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 అవును.
మిగతా రాష్ట్రాల్లో అయితే అవ్వదు. ఇప్పటికి కూడా అట్లాగే జాగ్రత్తగా ఇటు గబక్కన రోడ్డు పక్కన సెలవు పెట్టేసేది, యేసు ప్రభువుది విగ్రహం పెట్టేసేది, అట్లా కూడా కొండలు కొండలు ఆక్రమించుకున్నాయి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
దేవాదాయ ధర్మాదాయ శాఖదైతే ఉన్న ఆస్తులు వదిలేస్తుంటారు, వాళ్ళేం కొత్త ఆస్తులు సంపాదిస్తుంటారు అట్లాగా.
హ్మ్. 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 అవును.
కాబట్టి నడిచిపోతూ ఉంటుంది. ఇప్పటికే అట్లాంటివి చేయలేరు. కానీ చట్ట ప్రకారం అయితే వక్ఫ్ సవరణ వక్ఫ్ చట్టం ఎప్పుడో 29, 39లో పుట్టినటువంటి వ్యవహారాలు, ఆ తర్వాతన 2013లో.
హ్మ్.